నమస్తే, నా పేరు తన్నీర్ శ్రీనివాసులు, AP01NEWS editor. మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని గుత్తి ఆర్ఎస్లో గల AvRస్కూల్ ఎదురుగా రోడ్డు మధ్యలో డివైడర్లు నిర్మిస్తోంది ఆర్ఎండ్బి శాఖ. అయితే గత కొన్ని నెలల క్రితం ఇక్కడ సీసీ రోడ్డు కొత్తగా నిర్మించారు. ప్రస్తుతం డివైడర్లు నిర్మిస్తున్నారు. అయితే డివైడర్లు పూర్తి స్థాయిలో నిర్మించాలని, గతంలో మరి నిర్మించినటువంటి డివైడర్లు ముందు భాగంలో ఛిద్రమైపోయాయి కాబట్టి ఆ ప్రాంతంలో కూడా పూర్తి స్థాయిలో డివైడర్లు నిర్మించాలని, తద్వారా ప్రమాదాల్ని అరికట్టాలని స్థానిక ప్రజానీకంతో పాటు వాహన చోదకులు పలువురు కూడా డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో రోడ్డు ఇటీవల కొత్తగా వేసినటువంటి ప్రాంతంలో హెచ్చు తగ్గులు ఉందని, తద్వారా కేపీఎస్ ఫ్యాక్టరీకి వెళ్ళే మార్గంలో కొంతవరకు మరి డివైడర్లు కొంతవరకు తొలగించి మిగతా ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో డివైడర్లు ఏర్పాటు చేయాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. ఏదేమైనా వీలైనంత వరకు పత్తికొండ క్రాస్ వరకు కూడా పూర్తి స్థాయిలో డివైడర్లు ఉండే విధంగా ఆర్ఎండ్బి అధికారులు చూడాలని, లేని పక్షంలో ప్రమాదాలు జరిగితే ఆర్ఎండ్బి అధికారులే బాధ్యత వహించాల్సి ఉంటుందని స్థానిక ప్రజానీకం పలువురు మరి విన్నవిస్తున్నారు. అంతేకాకుండా స్పీడ్ బ్రేకర్లు కూడా.